బుగ్గని కూడా అదే
ఈరోజు ఆర్కే మార్కెట్ అంటే ఫస్ట్ టైం రావటం?
ఫస్ట్ అన్న ఇది
ఇంతకుముందు రాలే, ఇది ఫస్ట్ టైం రావటం.
రాలేరు.
ఫస్ట్ టైం ఏం తీసుకుందాం అనుకున్నావు? అసలు ఏం తీసుకున్నావు?
ఈ దుడ్డలు రింగు దుడ్డలు తీసుకుందామని వచ్చింది. అవే కొన్ని
రింగులు తీసుకుందామని వచ్చినావు. దొడ్డిలేనా?
దుడ్డలే దుడ్డలు తీసుకుందామని వచ్చింది.
బర్రెలు తీసుకుందాం వచ్చినావా?
అదే దుడ్డలు ఆ తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నావు? ఆరు తీసుకు. ఇది ఎన్ని సంవత్సరాలు ఉండి దూడ?
ఏమో సంవత్సరంన్నర ఉంటుందో తన సంవత్సరంన్నర ఉంటుండొచ్చు.
సంవత్సరంన్నర. ఎంత పడింది?
నలభై వేలు పడుతుంది. నలభై నలభై పడ్డాయి.
చెప్పడం నలభై చెప్పారు. లాస్ట్కి ఎంతకి ఇచ్చారు?
నలభై నలభైకే తీసుకున్నా, యాభై యాభై చెప్పారు.
యాభై చెప్పినారు, నలభై తీసుకున్నావు. ఇంకెన్ని సంవత్సరాలు సాక్కోవాలి?
ఇంకా రెండు రెండు సంవత్సరాలు దాక్కోవాలి.
రెండు సంవత్సరాలు.
సాపుకొని పెంచుకోండి. కానీ
ఉందా జాగుందా?
జాగుంది, షెడ్ ఉంది, ఆవులు ఉండే ఇంతకుముందు. ఆవుల కాడ లాస్ వచ్చింది.
లాస్ వచ్చింది. పాల రేటు లేక.
జీతగాళ్ళు లేక, ఆవులకు పాలు రేటు లేక.
అంటే మరి ఇవైతే
ఇవి జర పాలు ఉంది, milk రేటు ఉంది.
మరి ఇప్పుడే పాలు ఇవ్వవు కదా.
ఇప్పుడు ఇవ్వకుండానే తీసుకున్నాం. సో ఇవి అన్నీ కలిసి ఎంతకు వచ్చినాయి? రెండు లక్షలలోకి వచ్చినాయి. ఒకటి కొనాలంటే ఇప్పుడు రెండు లక్షలు కావాలి.
ఏం చేస్తావు?
షెడ్ ఉంది అన్న, షెడ్ మొత్తం షెడ్ కంప్లీట్.
బయటకు ఎడుస్తావా?
బయటికి చెట్లకించి బయటికి వెళ్ళలేదు.
ఏం పెడతా ఉంటావు దానా?
పత్తి పిండి, తవుడు, ఇదే బర్రెలకు
మరి గ్రాసు సూపర్ నేపియరా ఉందా?
కుట్టి ఉంది.
గడ్డి ఉందా?
గడ్డి చాలా పెరిగిపోయింది అది ఇప్పుడే ఆవులు లేక.
లేక ఇది విడిసేస్తావు మొత్తం
విడవము, లోపలనే ఉంటాయి, షెడ్డునే ఉంటాయి.
షెడ్యూల్లోనే కట్టేస్తావు. మళ్ళీ మూడు సంవత్సరాలు సాక్కోవాలి కదా, అప్పుడు దాకా మరి మెయింటెనెన్స్ ఎట్లా?
ఎప్పటికీ ఓటంలో ఉంటాయి అన్న. మేము మాకు ఉండేదేం పని, రోజు పొద్దుగాల కుట్టి కొడతాం, పొద్దు మీకు కుట్టి కొట్టి పోస్తుంది, తింటే పనుకుంటాయి.
అంతే.
వాటర్ వాటర్ పట్టేసి మళ్ళీ అనుకుంటాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల్లో మళ్ళీ కడతాయి ఇవి సూలి?
ఇక మూడు మూడు సంవత్సరాలు నాకు.
ఏ బ్రీడ్ ఇది?
ఇప్పుడైతే మేము ఫస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు బర్రు ఫస్ట్ వచ్చాం ఇప్పుడు మేము ఈ వీటి కాడికి. అది బీడు అది అన్నీ తెలివై అనమా, కానీ వేరే వాయిన పట్టుకొని ఇప్పించుకున్నాం.
కొన్నారు. చెప్పడం యాభై చెప్పినాడు.
అదే రేట్లు పడుతున్నాయి కొన్ని.
అన్నీ ఒకటే రేటా మొత్తం?
ఇవి అన్నీ రకరకం పడాయి.
ముప్పై వేలు ఉందా?
లేదు ఎప్పుడైనా
ఇంకెన్ని కొంటావు?
ఈసారి ఎందుకు ఆరే ఉన్నాం
చాలా. మళ్ళీ వచ్చే వారం వస్తావా?
ఏమో చూద్దాం.
రేట్లు ఎక్కువ చెప్తున్నారు బ్రోకర్లు.
రేట్లు ఎక్కువ అవుతున్నాయన్నా, రేట్లు ఎక్కువ చెప్పుకోమలా భయం వేస్తుంది.
లేకపోతే ఇంకా తీసుకుంటావు.
తీసుకుందాం అనుకున్నాం కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయన్న.
మరి నువ్వు కూడా రేట్ ఎక్కువ పెట్టినావుగా.
ఇప్పుడు కూడా రేట్లు ఎక్కువనే పెట్టినాం. ఇప్పుడు ఇప్పుడు కూడా రేట్లు ఎక్కువనే పెట్టినాం. యాభై వేలు పడుతున్నాయి ఒక్కసారి. ఈ యూట్యూబ్ ఈ యూట్యూబ్లో ఎక్కువ పెడుతున్నారు కానీ అందులో అయిపోద్దాం అది అయిపోతుంది.
ఇంకా తీసుకుంటాం మరి?
నాకు ఇప్పుడేమో దాన్ని ఇప్పుడు ఏమో చాలు.
చాలా ట్రాన్స్పోర్ట్ ఎక్కడి వరకు?
ఇప్పుడు బుగ్గను కూడా
అనా
ఏ ఇవి వచ్చుకోమా,
ఏడు తీసుకుపోతావు ఇవి?
ఈ మా ఊరికే తీసుకుపోతుంది బుగ్గను కూడా.
ఎంత చెప్తున్నా ట్రాన్స్పోర్ట్
మూడు వేలు అంటుండు మొత్తం అన్ని.
ఒకదానికి మొత్తానికి?
లక్ష్మణ్ అండి నా పేరు,
ఎక్కడ పోవాలి?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం. ఎన్ని తీసుకున్నావు?
రెండు తీసుకున్నా,
ఎంత పడింది అది?
రెండు కలిపి లా రెండు లక్షల ఐదు వేలు పడింది.
రెండు లక్షలు. చెప్పడం ఎంత చెప్పారు?
ఓ
ఎంత రేటు చెప్పారు?
చెప్తాం అయితే రెండు ముప్పై చెప్పారు ఒకటి.
నువ్వు ఎక్కడి నుంచి అడిగావు మరి బేరం?
నేను ఎనభై కాడి నుండి అడిగా, ఒక్కోదాన్ని ఎనభై కాడికి అడిగా. కాదని చెప్పి రెండు లక్షలుగా అని చెప్పి అడిగితే కాదు కాదని చెప్పి ఇంకో ఐదు వేలు పెట్టారు మా ఆయన.
ఒకటి లక్ష రూపాయలు పడింది.
లక్ష ఒకటి లక్ష ఐదు వేలు, ఒకటి లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. పాలు ఇస్తున్నాయా?
ఇస్తున్నాయి, ఐదు ఐదు ఇస్తుంది.
ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి పాలు? ఐదు చెప్పు.
ఒకటేమో ఐదు నెలలు సూడి, ఇదో నాలుగు ఏడు నెలలు సూడి.
ఏడు నెలలు చూడు. ఏడు నెలలు చూడిది ఎంత చెప్పారు?
అది లక్ష ముప్పై చెప్పారు.
లక్ష ముప్పై. లక్ష ఐదుకి ఇచ్చారు లాస్ట్. ఎన్ని లాక్టేషన్?
ఏమండి
ఎన్ని ఈత బర్రెలు ఇవి?
మూడో ఈత, మూడో ఈత అని లెక్కేసుకున్నాం.
మూడు ఈత. ముర్రా చెప్పారా? పాలు ఇస్తాయి అన్నారా?
పాలిస్తాను
ఎంత చెప్పారు పాలు
వాళ్ళు చెప్తాం అయితే ఎనిమిది దాకా వచ్చింది అన్నారు.
రోజుకి?
రోజు రోజు ఎనిమిది వస్తాయి అన్నారు.
ఇప్పుడు ఎన్ని ఇస్తుంది ఇది?
ఇప్పుడేం పెన్లు అయితే వేయలేదు ఈరోజు, మేము ఎప్పుడు తీసుకున్నాం.
ఇది ఒక పూట ఇస్తుందా, రెండు పూటలు ఇస్తుందా?
రెండు పూటలు వస్తున్నాయి అన్న.
రెండు పూటలకి ఎన్ని ఎన్ని లీటర్లు చెప్తున్నారు?
ఎనిమిది చెప్పారు వాళ్ళు, మేము ఇక ఆరు లెక్క పెట్టుకున్నాం. మా సోడి సోడి మీద ఉంది కదా, అది
ఎలా ఉంది మార్కెట్ ఎర్రగడ్డ?
బాగుందండి.
తీసుకోవచ్చా రైతులు వచ్చి?
తీసుకోవచ్చు.
మరి మీ దగ్గరలో ఉన్నాయి కదా తాడేపల్లిగూడెంలో.
దగ్గరలో ఉన్నాయి కానీ ఇక్కడ బాగున్నాయి అని చెప్పి ఇక్కడ కూడా ఇటు బాగుందని యూట్యూబ్లో కూడా పబ్లిక్ షీట్ అయ్యేప్పటికి దానివల్ల ఇటు వచ్చాం వచ్చాం. ఫస్ట్
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత మరి మీకు
ట్రాన్స్పోర్ట్ పదిహేను వేలు అడిగారు.
మార్కెట్ ఉంటాయి?
బాగుంది, బాగుంది మార్కెట్ బాగుంది.
అన్న ఇది ఆరు నెలల సూడు ఉందన్న. ఇది ఆరు నెలల సూడు ఉంది. దీని రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పిన అన్న. ఇది ఐదు నెలల సూడు ఉంది, ఐదు నెలల మీద ఉంది. ఇది సిక్స్టీ సిక్స్ థౌజండ్ చెప్పిన. ఇది ఒక నెల కట్టింది, పది లీటర్ పాలు ఉన్నాయి.
ఏ బ్రీడు, ఎన్నో లాక్టేషను,
ఇది జాఫరాబాద్ అన్న. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఉంటుంది.
పాలు ఎంత ఉందన్న?
పాలు పది లీటర్ పాలు ఉన్నాయి. నెల అయింది కట్టి, దుడ్డు ఉంది, దుడ్డు ఉంది.
దుడ్డు ఎన్నో లాక్టేషన్ ఇది?
ఇప్పుడు సెకండ్ ఉందన్న. ఇప్పుడు ఈంతే థర్డ్ ఉంటుంది.
థర్డ్. ఎంత చెప్తున్నావు?
ఇది వన్ టెన్ చెప్పిన అన్న.
ఓకే, లాస్ట్కి
లాస్ట్ ఐదు ఆరు వేలు తక్కువ అంతే.
ఓ పది అటు ఇటు చూసేస్తావు అంతేనా? ఇదే బ్రీడ్ అన్న?
ఇది బన్నీ, ఇది పాలు ఇస్తుంది. ఈ దీని దగ్గర ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి.
ఎన్ని నెలలు పాలు?
పది ఉన్నాయి కానీ ఎనిమిది గ్యారంటీ ఇద్దాం.
ఎ- ఎన్ని నెలలు అవుతుంది దీన్ని?
ఈయన మూడు నెలలు ఉందన్న.
ఓకే.
ఇది రేట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్. ఇది జాఫరాబాద్, ఎనిమిది నెలలు సుడు ఉంది.
క్రాసా జాఫరా?
ఆ, జాఫరాబాద్ ఏ క్రాస్ కాదు, ఒరిజినల్. ఎనిమిది నెలలు సుడు ఉంది. దీన్ని వన్ ఫిఫ్టీన్ చెప్పిన అన్న. ఇది పచ్చి మీద పదహారు లీటర్ కానీ పది లీటర్ పెట్టుకోండి.
ఎన్ని నెలలు సూడు?
ఎనిమిది నెలల మీద ఉంది. ఇది మినీ జాతి అన్న.
మినీ.
ఆ, దూడు ఉంది, మోదుడు ఉంది. ఏ నెలలు సుడు ఉంది. రెండు రెండు పూటలు కలిపి మూడు మూడు లీటర్ పాలు ఉన్నాయి, పాలు ఉన్నాయి.
పాలు ఉంటాయి.
ఇది నైన్ నైంటీ సిక్స్ థౌసండ్ చెప్పిన అన్న.
ఎన్ని నెలలు?
ఇప్పుడు తాడు ఉంటుంది, తాడు Ninety six.
తాళ్ళు నైంటీ సిక్స్.
ఇది ఎనిమిది నెలలు సుడు ఉందన్న, ఎనిమిది నెలలు సుడు ఉంది. ఇది సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్పిన. బర్రె ఇది మా ఫాదర్ది. ఇది ఐదైదు లీటర్ పాలు ఉన్నాయన్న,
ఎన్నో ఈత బర్రె ఇది?
నాలుగు ఉంటుంది అన్న.
నాలుగు ఈత. ఎంత చెప్తున్నావు?
ఇది తొంభై ఐదు వేలు చెప్పిండు అన్న.
తొంభై ఐదు.
పచ్చిది బర్రె, ఓ వారం రోజులు అయింది.
పచ్చి బర్రె.
ఇది తిత్తుందన్న. దీని దగ్గర
సూడియా? పంచకళ్యానా?
బూరి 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 పంచకళ్యాణి.
ఊరి పచ్చి. ఓకే. చూడిదన్న ఇది?
ఇది పాలిస్తుందన్న.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
నా నాలుగు ఉన్నాయి కానీ మూడు మూడు పెట్టుకోండి. ఇది ఎయిటీ ఫైవ్ చెప్పిండన్న. ఇది తిత్తుందన్న. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ మా ఫాదర్ది ఇది. దీని దగ్గర కూడా నానా లీటర్ ఉన్నాయి. ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్ అన్న. దూడ ఉంది ఇది. ఇదేమో ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. ఒకటి గిర్రు కూడా ఉందన్న. గిర్రు ఇది రెండు పండ్ల మీద ఉంది, రెండు పండ్ల మీద ఉంది. క్రాసింగ్కి స్టార్ట్ ఉంది. ప్యూర్ గిర్రు. దీని మదర్ milk ఫోర్టీన్ లీటర్స్. ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పిన అన్న.